హరిహర సుతుడు అయ్యప్ప స్వామి 18వ పడి పూజకు మా మిత్రుడు, నా శ్రేయభిలాషి, నా తమ్ముడు, కష్టకాలంలో నా పక్కన ఉన్నటువంటి మా మహేందర్ గౌడ్, నా సొంత తమ్ముడిలాగా 18వ మెట్ట అన్న ఖచ్చితంగా పూజకు రావాలంటే నేను ధర్మపురి నుంచి నేరుగా బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. మా తమ్ముడు ఇంత పెద్ద ఎత్తున స్వాములందరికీ వందలాది మంది స్వాములను పిలిపించి బ్రహ్మాండమైన పడిపూజ 18వసారి చేసినందుకు ఆ అయ్యప్ప స్వామి చల్లగా చూడాలి. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులను, ఆ చెల్లెను, వాళ్ళ బిడ్డను, కొడుకును, వారి కుటుంబ సభ్యులు అందరూ చల్లగా చూడాలి కోరుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ కూడా పెద్దగా, ఎందుకంటే స్వామివారిని నమ్ముకున్నటువంటి నేను 2098లో మొదటిసారి కన్యాస్వామిగా నేను మాలేసినాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ స్వామివారి దయతో నేను జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశాను, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాను. ఈసారి మంత్రిపై గెలిచి ధర్మపురి ఎమ్మెల్యేగా, మన గవర్నమెంట్ విప్పుగా కూడా నేను ఇప్పుడు కొనసాగుతున్నా అంటే ఆ స్వామివారి అయ్యప్ప దయ. ఆ అయ్యప్పని నమ్ముకున్నటువంటి ఎవరు కూడా ఆ స్వామివారు ఎప్పుడు కూడా చల్లగా చూస్తారని కోరుకుంటూ మరొకసారి మా మహేందర్ స్వామి ఇంత పెద్ద ఎత్తున చేస్తారని ఊహించలే. అయితే ఒక గంట ముందే వచ్చేటోని అయినా కూడా మా మహేందర్ స్వామి నా తమ్ముడు అంటే నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు మూడో తమ్ముడు అనుకుంటాను నేను ఎప్పుడు కూడా. నిజంగా మా తమ్ముడు ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు ఆ స్వామివారు చల్లగా చూడాలని కోరుకుంటూ స్వాములందరూ కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలి. ఎప్పుడు కూడా నేను ఒక వ్యక్తిగతంగా రాజకీయ నాయకులు అయినప్పటికీ ప్రతి మనిషి అన్నట్టు ఒక్కసారి అయ్యప్ప స్వామి మాల వేయాలి, స్వామివారి దగ్గర పోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్య.
నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మన ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గౌరవనీయులు మా అన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన క్యామ మల్లేష్ అన్న గారికి, అలాగే ప్రశాంత్ రెడ్డి అన్న గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి, అలాగే గురుస్వాములకు, ముఖ్యంగా గురుస్వాములు పిలవగానే వందలాది మంది స్వాములను తీసుకొని వచ్చి ఇక్కడ ఈ పూజా కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అలాగే ఇక్కడ నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వివిధ గ్రామాల ప్రతి ప్రజలకు ఆ అయ్యప్ప స్వామి వారి కరుణా కటాక్షాలు అలాగే ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అన్న చెప్తున్నా కదా, ఏ రోజు 10 సంవత్సరాల నుంచి పరిచయము, ఏ రోజున్నా కష్టంలో నేనున్నా అంటే అన్న నాకు ఉంటాడు. పార్టీలు లేదు, ఏది లేదు, కష్టంలో ఉన్నాను నేనున్నా అంటే నాతోటి ఉండే అన్న నా లక్ష్మణ అన్నకు వచ్చినందుకు చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.